చెప్పగలిగితే అంత గొప్ప కవి, అంత గొప్ప కళాకారుడు, అంత గొప్ప సినిమా ఫీల్డ్లో డైరెక్టర్లో మొత్తం అందరూ రాణిస్తారు. అది చెప్పడానికి ఆ రోజు అది మిస్ అయింది, నా బ్యాడ్ లక్. దానికి ఫస్ట్ నేను మా కాదు నా కోడి రామకృష్ణని ఇష్టపడేవాళ్ళు, వాళ్ళ కుటుంబం నుంచి ప్రపంచంలో ఉన్న అందరూ కూడా ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా అలా నేను ఆ రోజు నాకు కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా వచ్చేసినందుకు హర్ట్ అయిన దేవీప్రసాద్ నుంచి మొత్తం నాతో సహా నేను అందరికంటే పెద్ద అభిమాని కోడి రామకృష్ణ. నా మధు అనే పేరుని తోటపల్లి మధు అని పెట్టింది రావు గోపాలరావు గారైనా అలా పెట్టుకుంటే పండి అత్తమెచ్చిన అల్లుడితో పెట్టించింది కోడి రామకృష్ణే. ఆయన నాకు దేవుడు, ఆయన నాకు దేవుడు. ఆయన గురించి నేను తప్పుగా మాట్లాడినట్టు ఫీల్ అయిన దేవీప్రసాద్ నుంచి ఎవరికైనా సరే శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ క్షమాపణలు కోరుతున్నాను. అలాగే శ్రీదేవి గారి గురించి మీరంటే పక్కన ఉన్నారా చూశారు అని అడిగారు ఆయన. అడిగితే నేను కాదు, అదేంటంటే అది ఆథెంటిటీ ఉంది దానికి. మీరు ఒకసారి.